హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం చాలా టేస్టీగా అండ్ చాలా హెల్తీగా ఉండే స్నాక్ మక్కానా లో మక్కానా లోటస్ సీడ్స్ రెసిపీ చేస్తున్నాను. కిడ్స్కి చాలా ఇష్టంగా తింటారు ఈ రెసిపీ అయితే. సో ఇప్పుడైతే నేను వన్ కప్ ఆఫ్ మక్కానా తీసుకున్నా, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి కరిగించాక మక్కానాని వేసుకో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ అన్నింటి వాటికి ఐరన్ ఐరన్ కడాయి వాడతాను, ఇదే దోశలకు కూడా వాడేస్తూ ఉంటాను. సో ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ నేను వన్ కప్పు ఫ్రై చేసి పెట్టుకున్న మక్కానాని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా. కొంచెం నానబెట్టిన జీడిపప్పు బాదం పప్పులు కూడా వేసుకుంటున్నాను. అలాగే డ్రై కూడా డ్రై బాదం పప్పులు కూడా వేసుకుంటున్నాను. ఇది పిల్లలకు నచ్చే విధంగా మాత్రం చేస్తున్నా. పెద్దవాళ్ళు కావాలంటే కిష్మిస్ కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండ్ క్యాష్యూ యాడ్ చేయొచ్చు. క్యాష్యూ వచ్చేసి దేవాంశ్కి కొంచెం ఫ్యాట్ అనేసి నేను క్యాష్యూ అవాయిడ్ చేస్తున్నాను. కిస్మిస్ అస్సలు తినడు, అందుకే నేను వేయట్లేదు. ఇక్కడ వన్ కప్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాను. ఏదైతే కప్తో మీరు మక్కాన తీసుకున్నాను ఆ కప్తోని మిల్క్ కూడా తీసుకున్నాను. నేను కొంచెం ఎక్కువ పలుచగా చేస్తున్నాను, నేను ఎక్కువ వాటర్గా చేస్తున్నాను. ఇక్కడ దీని ఈ పాలు ఆల్రెడీ వాటర్ కూడా మిక్స్ చేసి పెట్టించాను. ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న మక్కానని డైరెక్ట్గా మిల్క్లో బాయిల్ అవుతున్న మిల్క్లోకి యాడ్ చేసేయవచ్చు. ఇప్పుడైతే కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పెట్టుకున్నాం కదా, అవి మొత్తం ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. కొంచెం బాగా కుక్ అవ్వనిద్దాము. అంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను, మిల్క్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం మరిగిస్తున్నాను అనమాట. పెద్దవాళ్ళకైతే ఇక్కడే క్రీమీ యాడ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇలా మిక్సీ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ యాడ్ చేయడం వల్ల కొంచెం థిక్ కన్సిస్టెన్సీ అనేది బాగా వస్తుంది అనమాట. టేస్ట్ చాలా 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 బాగుంటుంది. పిల్లలకి ఈ విధంగా చేయండి. ఆల్రెడీ ఇది డ్రై ఫ్రూట్స్ది పౌడర్ చేసి పెట్టుకున్న, ఇందులోనే మనకి ఆలగడ్డలు కూడా ఉన్నాయి, బాదం పప్పులు, జీడిపప్పులు అన్నీ యాడ్ చేసి నేను ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం యాడ్ చేస్తున్నాను, బ్లాక్ బెల్లం యాడ్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది నార్మల్ బెల్లం కన్నా, ఈ బెల్లం చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా కొంచెం బాగా కుక్ అవ్వాలి. కొంచెం కుక్ అయిన తర్వాత మనము సర్వింగ్ ప్లేట్ తీసేసుకోవడం అంతే. పెద్దవాళ్ళకైతే కొంచెం ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకున్నా, ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఫుడ్ అయితే హెల్త్ బెనిఫిట్స్ చెప్పేస్తాను. ప్రోటీన్ రిచ్ ఎక్కువ ఉంటుంది అనమాట. పిల్లలకి చాలా చాలా మంచి స్నాక్, ఫ్యాట్ చాలా తక్కువ ఉంటుంది. జంక్ ఫుడ్ ఇచ్చే బదులు ఇలా ఆల్టర్నేట్గా కాల్షియం రిచ్ ఉంటుంది, బోన్స్ కూడా మంచి స్ట్రెంగ్త్ని ఇస్తుంది, డైజెషన్కి బెస్ట్, లైట్గా ఉంటుంది అనమాట, ఎనర్జీ ఫుల్గా ఉంటుంది. సో మార్నింగ్ కూడా మనము స్నాక్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా, అలా కూడా ఇచ్చేయచ్చు. నేను ఈరోజు తనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే చేస్తున్నాను. ఇది కొంచెం వేడి వేడిగా ఉంది, అందుకే స్కూల్ టైం అవుతుందని పెట్టేస్తున్నా. ఫ్రెండ్స్ మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, తప్పకుండా మీ పిల్లలకి పెట్టండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయమని మీ పిల్లల్ని అడిగి కమెంట్ చేయండి. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. సో పిల్లలకి మనకు తెలిసిన దాంట్లో మంచి ఫుడ్ పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేద్దాం. నేనైతే అలానే ట్రై చేస్తున్నాను. నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఇది ఆల్రెడీ రెగ్యులర్గా దేవాంశ్కి.